Hello pregnant ladies, welcome back to my channel SaiSha.com. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి నార్మల్ డెలివరీ అవ్వాలంటే మీరు చేయవలసిన ముఖ్యమైన 3 పనులు అయితే ఉన్నాయండి. ఆ 3 పనుల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియో ప్రతిసారి నోటిఫికేషన్ ద్వారా మీకైతే అందుతుంది. మీరైతే ఫస్ట్ అయితే చూసేయచ్చు అనమాట. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. సో లేట్ చేయకుండా ఇక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మీకు నార్మల్ డెలివరీ కావాలంటే మీరు ముఖ్యంగా చేయవలసిన 3 పనులు అయితే ఉన్నాయండి. ఈ 3 కనుక మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా చేస్తే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. వాటిల్లో ఫస్ట్ వచ్చేసరికి మీకు హెల్తీ ఫుడ్ అనేది మీరు తీసుకుంటూ ఉండాలి. మదర్ ఇంకా బేబీ హెల్త్ అనేది బాగుంటేనే మీకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది. మదర్కి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బేబీ బర్త్ వెయిట్ అనేది కరెక్ట్గా లేకపోయినా, బేబీకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నా కూడా మీకు నార్మల్ డెలివరీ అనేది అస్సలైతే అవ్వదండి. మదర్కి ఖచ్చితంగా ఉమ్మనీరు క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలి. అలాగే బ్లడ్ అనేది సరిపడా ఉండాలి. బేబీ విషయానికి వచ్చేసరికి బేబీ అనేది బాగా డెవలప్ అయి ఉండాలి. బేబీ అనేది మనకి కరెక్ట్ వెయిట్లో అయితే ఉండాలి. సో మదర్ అనేది హెల్తీగా ఉండాలంటే చక్కగా హెల్తీ ఫుడ్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. డైలీ ఫ్రూట్స్ అనేది తీసుకోవాలి. అలాగే మిల్క్ తాగాలి, ఎగ్ అనేది తినాలి. మీకు బ్లడ్ అనేది తక్కువగా కనుక ఉంటే రోజుకు ఒక దానిమ్మ పండు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే బీట్రూట్, క్యారెట్ జ్యూసెస్ తాగితే బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఐరన్ ట్యాబ్లెట్స్ అనేవి మర్చిపోకుండా వేసుకుంటూ అయితే ఉండాలి. ఉమ్మనీరు కనుక తక్కువగా ఉన్నట్లయితే డైలీ 3 నుంచి 4 లీటర్ల వాటర్ అయితే తాగుతూ ఉండాలి. ఉమ్మనీరు తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా గర్భిణీ స్త్రీ అనేది 2 నుంచి 3 లీటర్ల వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. ఎవరికైనా ఉమ్మనీరు అనేది తక్కువగా కనుక ఉంటే వాళ్ళు ఖచ్చితంగా రోజుకి ఒక కొబ్బరి బొండం నీళ్లు కనుక తాగితే వాళ్ళకి ఖచ్చితంగా ఉమ్మనీరు అనేది పెరుగుతుంది. ఉమ్మనీరు సరిపడా ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కొబ్బరి బొండం నీళ్లు, వాటర్ అనేది సరిగ్గా తీసుకుంటూ ఉంటేనే మీకు ఉమ్మనీరు అనేది తగ్గకుండా అయితే ఉంటుంది అనమాట. మెయిన్ వచ్చేసరికి ఈ హెల్తీ ఫుడ్స్ అండి. మదర్ ఇంకా బేబీ హెల్తీగానే ఉంటేనే నార్మల్ డెలివరీ అనేది మీకు అవ్వటానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా మంచి ఆహారం అయితే తీసుకోవటానికి ట్రై అయితే చేయండి. రెండో పని వచ్చేసరికి మీరు ఎప్పుడు కూడా పీస్ఫుల్గా అయితే ఉండాలి. ఎటువంటి గొడవల్లో గొడవ పడటం కానివ్వండి, కోప్పడటం, అరవటం, ఇటువంటి వాటన్నిటికీ దూరంగా ఉండాలి. మీరు మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకోవాలి. టెన్షన్ అయితే అస్సలు పడకూడదు. ఇలా టెన్షన్ పడి గొడవలు పడి అరుస్తూ ఉంటే ఆ ప్రభావం అంతా బిడ్డ మీద అయితే పడుతుంది. దానివల్ల మీకు నార్మల్ డెలివరీ అనేది అస్సలు అవ్వదు. మీరు ఫస్ట్ నుంచి కూడా నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే మీరు మైండ్ని బాగా ఫిక్స్ చేసుకోవాలి. నాకు నార్మల్ డెలివరీ అవ్వాలి అని ముందుగానే మీరు దృఢంగా అయితే అనుకోవాలి. అప్పుడే మీరు నార్మల్ డెలివరీ చేయటానికి సాధ్యమైతే అవుతుందన్నమాట. అలాగే మీరు పీస్ఫుల్గా ఉండటానికి ట్రై చేయండి. మీ చుట్టుపక్కల ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే అక్కడి నుంచి దూరంగా వచ్చేయండి. మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి గొడవలు ఉన్నా కూడా అక్కడి నుంచి దూరంగా వచ్చేసి మీ మైండ్ అనేది ప్రశాంతంగా ఉండేలాగా అయితే చూసుకోండి. మెయిన్ థర్డ్ పని వచ్చేసరికి ఎక్సర్సైజెస్ అండి. ఎక్సర్సైజెస్ అనేది నార్మల్ డెలివరీ అవ్వటానికి ఒక మెయిన్ పిల్లర్ లాగా అయితే మనం చెప్పుకోవచ్చు. మెయిన్ వచ్చేసరికి వాకింగ్ అండి. మీకు 6 మంత్స్ వరకు అయితే మీరు ఎటువంటి ఎక్సర్సైజెస్ అవేం చేయకపోయినా ఏం పర్వాలేదు. అసలు 7th month వరకు కూడా ఏం చేయకపోయినా పర్వాలేదు. మీరు 7th మంత్లో వాకింగ్ అనేది స్టార్ట్ చేయండి. 8th month నుంచి మీరు డైలీ ఎక్సర్సైజ్ చేస్తే చాలు. ఆ 2 మంత్స్ కష్టపడితే చాలు, మీకు నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను కూడా 8th month నుంచే ఎక్సర్సైజెస్ అనేది చేయటం స్టార్ట్ చేశాను. నాకు నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అయిపోయింది. వాకింగ్ అనేది చేయండి, ఇంట్లో పనులు అన్నీ చేసుకోండి, మెట్లు అనేది ఎక్కుతూ దిగుతూ ఉండండి. అలాగే స్క్వాడ్ ఎక్సర్సైజెస్ అనేది చేయండి. బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, సో బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అనేవి చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు సర్విక్స్ అనేది పల్చబడి మీకు నార్మల్ డెలివరీ అవ్వటానికి ఉంటుంది. అలాగే బేబీ అనేది కరెక్ట్ పొజిషన్లోకి వస్తుంది. బేబీ అనేది కూడా కిందకి డ్రాప్ అయితే అవుతుంది, సర్విక్స్ ఓపెన్ అవుతుంది. నార్మల్ డెలివరీ కావాల్సినవి అన్నీ కూడా ఈ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల జరుగుతాయి. సో మీరు కనుక ఈ 3 పనులు కనుక గుర్తుపెట్టుకొని చేస్తే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ 99% అయితే ఉన్నాయి. నేను ఇవన్నీ ఫాలో అయ్యాను కాబట్టి నాకు ఈజీగా 5 అవర్స్లో నార్మల్ డెలివరీ అయితే అయిందనమాట. సో ఎవరైనా నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ 3 పనులు అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.